చల్లగా రుచిగా Keera Tambuli. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా తేలికగా తయారయ్యే చల్లచల్లగా ఉండే Keera Tambuli ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కీరా తీసుకుని తొక్క తీసి ముక్కలుగా కోయండి. ఇప్పుడు మిక్సీలో కీరా ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము, 6 మిరియాలు, 1 ఆకుపచ్చ మిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, 1 అంగుళం అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర వేసి కొద్దిగా నీరు కలిపి మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో 1 కప్పు పెరుగు బాగా కొట్టి అందులో ఈ మిశ్రమాన్ని వేసి తగినంత ఉప్పు, కొద్దిగా నీరు కలిపి బాగా కలపండి. తాలింపు కోసం బాణలిలో 1 స్పూన్ నెయ్యి వేడి చేయండి. దానిలో ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు వేసి వేయించండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, హింగు వేసి వేయించి తాలింపు సిద్ధం చేసుకోండి. ఈ తాలింపును తంబులిపై పోసి బాగా కలపండి. చివరిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే మరింత రుచిగా ఉంటుంది. వేడి అన్నంతో కలిపి సర్వ్ చేయండి, చాలా చక్కగా ఉంటుంది. ఇలాంటి ఆసక్తికరమైన రుచుల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి.